నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా. అవునండి, స్వాములకి భిక్ష అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇరవై మూడు తారీఖు హనుమాన్ జయంతి వస్తున్నది కదా. మాల వేసుకున్న వాళ్ళు చాలా మట్టుకైతే కొండగట్టుకు ప్రయాణం అవుతారు. ఎందుకంటే కొంతమంది ఇరవై ఒకటి, పదకొండు, నలభై ఒకటి అట్లా వేసిన వాళ్ళు హనుమాన్ జయంతి రోజు మాల విరమణ అయితే చేస్తారు. కొంతమంది పెద్ద హనుమాన్ జయంతి వరకు కూడా ఉంటారు. అయితే ఇక నేను ఇంట్లో అయితే కొంచెం ఇరుకుగా కష్టం అవుతుందేమో అనేసి గుళ్ళో పెట్టుకున్న. చాలా ప్రశాంతంగా ఉంది. ఇది పాత మంచిర్యాలలో ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, బ్రహ్మంగారి గుడి. ఇక్కడైతే స్వాములు కూడా హెల్ప్ చేస్తారు, మనకి కొంచెం విశాలంగా కూడా ఉంటుంది. అలాగే తమ్ముడు స్వాముల ఫ్యామిలీస్ని కూడా రమ్మని చేసి చెప్పాము. అందరం కలిసి ఉంటే ఇంకా మనకు ప్లేస్ అయితే ఎక్కువ ఉండాలి కదా. చిన్న చిన్నగా ఇరుకుగా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడైతే మేము ప్రోగ్రాం పెట్టుకున్నామండి. ఇంకా భిక్షలకు ఏం చేసాము ఏంటి అని అయితే మాత్రం అది ఇంకొక వీడియో చేస్తాను. ఇక్కడ నేను కట్టెల పొయ్యి మీద వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. కట్టెల పొయ్యి అనగానే ఎందుకు నవ్వొచ్చిందంటే మనం ఎప్పుడు చేయం కదా, అదొక ఏదో స్పెషల్గా అనిపిస్తుంది కట్టెల పొయ్యి మీద చేసుడే. అమ్మ వాళ్ళు అప్పుడు చేసినప్పుడు ఎంతో కష్టపడుతుండే అని అనిపించేది, ఇప్పుడేమో చూస్తుంటే చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. రోజు చేస్తే మనం కూడా బాధపడతామేమో లేండి, కానీ అప్పుడప్పుడు చేస్తేనైతే అది మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ స్వామి గారు కూడా నాకు, మా స్వామి కూడా హెల్ప్ చేస్తున్నారు వంట చేయడం కోసం. ఎందుకంటే ఒక్కరితో అయితే కాదు కదా. ఇక్కడ మిగతా స్వాములు కూడా అండి తలా ఒక చెయ్యేసి కూరగాయలు కట్ చేసి ఇవ్వడం, అన్ని చిన్న చిన్న పనులు వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేశారు. భోజనాలు చాలా మంచిగా అయినాయి, స్వాములు మంచిగా తిన్నారు. వాళ్ళ కడుపు నిండా తింటేనే కదా మనకు కూడా హ్యాపీ అనిపించేది. పిల్లలు ఇక్కడ స్వీట్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు. మనం ఇంకొకటి అంటే ఎన్ని ఐటమ్స్ వేసాము ఏంటి అని అన్ని కౌంట్ చేసుకొని అయితే పెడతారట. ఇక్కడ అదే స్వామి, తమ్ముడు స్వామి అన్నీ వేసుకుంటున్నారు. చేసినవన్నీ కొన్ని కొన్నిగా వేసి ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి వీళ్ళు భజనలు చేసి ఆ తర్వాత ఉపవాసం అయితే వదులుతారండి. ఇక ఏమేమి వంటలు చేశాను అనేది అయితే ఇంకొక వీడియో చేస్తానండి. ఎందుకంటే వీడియో మరీ లెంత్ అయిందనుకోండి మీరు అస్సలే చూడట్లేదు. ఇప్పుడే ఛానల్ కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి నేను వీడియోలు ఎంత తక్కువ తక్కువ పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైనా మీరు చూస్తారేమో అని. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ చైతుమమ్మ.